Hi friends, hi guys. మరి మనం ఇంతకుముందు 9 వీడియోలు భర్తీ చేసుకోవడం జరిగింది, పూర్తి చేసుకోవడం జరిగింది. 9 వీడియోలకు గాను 8 పాఠాలు చెప్పుకోవడం జరిగింది. ఈ 9వ పాఠమైనటువంటి గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు అనే పాఠం గురించి మనము ఇప్పుడు ఈరోజు బిట్లు చూసుకుందాం. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సంఖ్యలే విశ్వశాసనకర్తలు అన్నది పైథాగరస్. సంఖ్యలే విశ్వశాసనకర్తలు అన్నది ఎవరు? పైథాగరస్. గణిత ఉపాధ్యాయుని లక్షణాలు: చక్కని విషయ పరిజ్ఞానము, మంచి బోధన పటిమ ఉండాలి. చిరునవ్వు, స్నేహభావం పెంపొందేలాగా ప్రవర్తన ఉండాలి. సమయపాలన కలిగి ఉండాలి. గణిత పత్రికలకు చందాదారుగా ఉంటూ ఆ పత్రికల్లో వ్యాసాలు రాయగలిగి ఉండాలి. సమస్య పరిష్కార శక్తి కలిగి ఉండాలి. గణిత సామగ్రిని సమర్థవంతంగా ఉపయోగించగలగడం, ప్రత్యేక సమయాన్ని కేటాయించి వెనకబాటుతనాన్ని రూపుమాపాలి. ప్రతిభావంతులకు ప్రత్యేక కార్యక్రమాలను రచించగలగాలి. వేగం, ఖచ్చితత్వం, తర్కం, హేతువులను ఆదర్శవంతంగా ఆచరిస్తూ విద్యార్థులను కూడా ఆచరించేలా శిక్షణనివ్వాలి. సదా విద్యార్థులను తరగతి గదిలో చురుకుగా గణిత క్లబ్బును, గణిత ప్రయోగశాలను, గ్రంథాలయాన్ని స్థాపించి వాటి నిర్వహణలో విద్యార్థులను భాగస్వాములను చేయాలి. గణితం అంటే అపారమైన ప్రేమ, ఇష్టం కలిగి ఉండాలి. గణిత ఉపాధ్యాయుని సాధారణ విద్యార్హతలు ఏమిటి? ప్రాథమిక పాఠశాలలో బోధించటానికి కనీసం ఇంటర్ వరకు గణితాన్ని ఒక అంశంగా అభ్యసించి ఉండాలి. రెండోది, మాధ్యమిక తరగతుల్లో బోధించడానికి గణిత శాస్త్రంలో పట్టభద్రుడై ఉండాలి. గణిత బోధన అంశంగా శిక్షణ కళాశాలలో శిక్షణ పొంది ఉండాలి. గణిత ఉపాధ్యాయుడు గణితాన్ని అభ్యసించడమే కాకుండా గణిత బోధనలో శిక్షణ పొంది ఉండాలి. అవసరమైనప్పుడల్లా వృత్యంతర శిక్షను పొందాలి. విద్యార్థి ద్వారా విద్యార్థికి బోధన అందించడాన్ని ఏమంటారు? విద్యార్థి ద్వారా విద్యార్థికి బోధన అందించడాన్ని ఏమంటారు అంటే పీర్ లెర్నింగ్ అంటారు. Peer learning. తాను నేలపై ఉన్న తన విద్యార్థులను మాత్రం తన భుజాలపైకి ఎత్తుకొని వారిని తనకంటే ఉన్నతంగా నిలబెట్టేవాడు నిజమైన ఉపాధ్యాయుడు. ఒక సమస్యను సాధించే ప్రక్రియలో అవసరమయ్యే గణనలు అన్నీ రాత ద్వారా కాక నోటితో చేసే కృషి మౌఖిక పని. చర్చల ద్వారా కానీ ప్రశ్నల ద్వారా కానీ జరిపేది మౌఖిక పని. కళ్ళను చెవులను అనుసంధానం చేస్తూ విద్యార్థుల ఏకాగ్రతను పెంపొందించేది మౌఖిక పని. ఉపాధ్యాయుడు విద్యార్థుల దృష్టిని ప్రస్తుతాంశంపైకి కేంద్రీకరింపజేయగలిగేది మౌఖిక పని. విద్యార్థులు తరగతి గదిలో ఉత్సాహంగా నిశిత దృష్టితో ఉండి అభ్యసన ప్రక్రియలో పాల్గొనేలా చేసేది మౌఖిక పని. విద్యార్థుల పూర్వ జ్ఞానాన్ని పరీక్షించి బోధనాంశ స్థిరీకరణ జరిగింది లేనిది దీని ద్వారా తెలుసుకోవచ్చు మౌఖిక పని. విద్యార్థుల ఉచ్చారణ దోషాలను సరిచేసేది, ఆలోచించడం, వేగంగా గణించడం, మానసిక సంసిద్ధత, చురుకుదనం అభివృద్ధి చెందించేది ఏంటయా అంటే మౌఖిక పని. మౌఖిక పనిలోని లోపాలు: 1. క్లిష్టమైన సమస్యలను ఈ పద్ధతి ద్వారా సాధించలేము. 2. ఇది వ్యక్తి జ్ఞాపక శక్తిపై ఎక్కువ ఆధారపడి ఉంటుంది. 3. నియమబద్ధమైన ఆలోచనను పెంచుకోనట్లయితే దీనివల్ల ఫలితం ఉండదు. 4. విద్యార్థులు ఏకాగ్రతను నిలపలేకపోతే దీనివల్ల మంచి కంటే కీడు ఎక్కువ జరుగుతుంది. మౌఖికంగా నేర్పిన అంశాలు స్థిరంగా ఉండటానికి ఏది ఉత్తమమైంది? రాత పని. రాత పనిలో శుభ్రతతో పాటు దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి? వేగం, ఖచ్చితత్వానికి ప్రాముఖ్యం ఇవ్వాలి. గణిత శాస్త్రంలో భావనల, సూత్రాల, నియమాల స్థిరీకరణానికి తోడ్పడేది ఆవర్తన విధానం. గణిత శాస్త్ర అభ్యసనకు తగినది ఏది? ఆవర్తన విధానం. ఆవర్తనం అనేది ఎన్ని నిమిషములకు మించకూడదు? 20 నిమిషములకు. ఆవర్తన విధానం వల్ల ఉపయోగాలు. ఆవర్తనం అనేది నైపుణ్యాన్ని, శక్తిని పెంపొందిస్తుంది. విద్యార్థులలో సమస్యలకు ప్రతిస్పందన అనేది అనుకోకుండా సమస్య పట్ల వెచ్చించే కాలాన్ని, శక్తిని పొదుపు చేస్తూ వ్యక్తి ఉన్నతికి తోడ్పడుతుంది. విద్యార్థులు వివిధ సన్నివేశాలలో ఎలా నడుచుకోవాలో తెలుపుతుంది. ఆవర్తన పనిలో తీసుకోవలసిన జాగ్రత్తలు. అన్ని సబ్జెక్టులలో ఆవర్తనం ఒకే రోజు ఇవ్వరాదు, అంటే ఇవ్వకూడదు. మాదిరి సమస్యలు చేశాక సమస్యలలోని పదాలు, అంకెలు మార్చి సరళత నుంచి కఠినతకు పోవాలి. ఒక పాఠ్యాంశానికి సంబంధించిన ఆవర్తనం పూర్తి చేసిన తర్వాత బోధన లక్ష్యాలు సాధించబడ్డాయో లేదో విశ్లేషించాలి. ఆవర్తన ద్వారా మాత్రమే గణిత విషయాలను, గణిత పాఠ్యాంశాలను మొత్తంగా విద్యార్థులు అర్థం చేసుకొని దానిలో గల అంతర బాహ్య సంబంధాలను అవగాహన చేసుకుంటారు అని చెప్పిన మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు గెస్టాల్ట్.
పాఠ్యాంశాన్ని బోధించడానికి పూర్వం కానీ అనంతరం కానీ అంటే తర్వాత కానీ విద్యార్థికి ఇచ్చే పని నియోజనాలు. విద్యార్థి తన సొంత బాధ్యతపై నెరవేర్చవలసినవి నియోజనాలు. నియోజనాలుగా ఇచ్చేవి ఏంటి అంటే పజిల్సు, పొడుపు కథలు, పరిశోధనలు. తరగతి బోధనను తగ్గించే స్వీయ అధ్యయనం నియోజనం. నియోజనం యొక్క ఆవశ్యకత అంటే అవసరం ఏమిటయ్యా అంటే బోధనాంశాలను విద్యార్థి అవగాహన చేసుకున్నాడో లేదో తెలుసుకోవడానికి, పాఠ్యాంశానికి సంబంధించిన అధిక సమాచార సేకరణకు, విద్యార్థులలో గణిత వాన్మయాలను సంప్రదించే అలవాటును పెంపొందించడానికి. నియోజనం లక్షణాలు: విద్యార్థి పూర్వజ్ఞాన అనుభవాలతో సంబంధం ఉండాలి. స్పష్టత ఖచ్చితంగా ఉండాలి. అభ్యసన కృత్యానికి ఉద్దీపనగాను మార్గదర్శకంగాను ఉండాలి. విద్యార్థులలో వైయక్తిక భేదాలను గుర్తించి వాటి ఆధారంగా నియోజనాలు ఇవ్వాలి. నియోజనాలు లిఖితపూర్వకమైనవి కావచ్చు లేదా ప్రయోగాత్మకం కావచ్చు. ఇవి ముందుగా నిర్దేశించిన బోధన లక్ష్యాలపైన, స్పష్టీకరణలపైన ఆధారపడి ఉంటాయి. చివరిది సిలబస్లో గల ఖాళీలను పూరిస్తాయి. సిలబస్లో గల ఖాళీలను పూరిస్తాయి. నియోజనాలు ఇచ్చేటప్పుడు పాటించవలసిన నియమాలు: ఉపాధ్యాయుడు నియోజనాన్ని ప్రశ్న రూపకంగా లేదా సమస్య రూపకంగా ఇచ్చి దానితో పాటు సంప్రదించవలసిన గ్రంథాలను సూచించాలి. ఉపాధ్యాయులు విద్యార్థితో ఆ నియోజకాన్ని గురించి చర్చించాలి. త్వరితంగా విజయవంతంగా పూర్తి అయ్యేటట్లుగా చూడాలి. నియోజనాలు విద్యార్థి అవసరాలు, ఆసక్తులకు తగినట్లుగా క్రియారూపకంగా ఉండాలి.
అంతర్దృష్టి ప్రేరణ చెందేవిగా ఉండాలి. నియోజనాలు విద్యార్థి మానసిక స్థాయికి తగినట్లుగా ఉండాలి. అతని సమగ్ర మూర్తిమత్వాన్ని పెంపొందించేవిగా ఉండాలి. విద్యార్థులకు ఇచ్చే నియోజనాల్లో వైవిధ్యం ఉండాలి. విద్యార్థులలో వేగం అభివృద్ధి చేయాలంటే పెంపొందించవలసినది ఖచ్చితత్వాన్ని పెంపొందించడం, అలవాటు చేయడం, నియోజనాల కాలపరిమితి అనుసరించడం, సులభ మార్గాలను అనుసరించడం, ఉపకరణాల ఉపయోగాన్ని తగ్గించడం, వైయక్తిక భేదాలు ఆధారంగా పనిని ఇవ్వాలి. ఖచ్చితత్వాన్ని పెంపొందించే మార్గాలు: మంచిని అలవాటు చేయడం, శుభ్రత, సంఖ్యలను స్పష్టంగా రాయడం, సమస్యను సరిగా విశ్లేషించడం, ఫలితాలను సరిచూడడం, లోపాలను కనుగొని నివారణ ఉపాయాన్ని ఉపయోగించడం. విద్యార్థులకు గణితం పట్ల అయిష్టత నివారణకు ఉపాధ్యాయులు తీసుకోవలసిన చర్య: నిజ జీవితంలో గణిత అధ్యయన ప్రయోజనాలను విద్యార్థులకు తెలియజేయడం. గణితంలో వెనుకబడిన విద్యార్థులకు ఉపాధ్యాయుడు నిర్వహించవలసిన కార్యక్రమం: అభ్యసన స్థాయిని గుర్తించి వారి అభ్యసన అవసరాలకు తగినట్లు బోధన చేయడం, వ్యాసక్తులు కలిగించడం. మౌఖిక పని వల్ల ప్రయోజనం ఏమిటి? తెలివిగల విద్యార్థుల మధ్య మంచి పోటీని పెంచుట. విద్యార్థి గణితంలో వెనుకబడి ఉంటే గణిత శాస్త్ర ఉపాధ్యాయునిగా అతనిలోని గణిత సామర్థ్యాన్ని పెంపొందించేందుకు ఏ పద్ధతి అవలంబిస్తావు? నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలకు గణితం ద్వారా తర్ఫీదునిస్తాను. విద్యార్థి గుణకార భాగాహార సమస్యల్లో వెనకబడినప్పుడు నీవు ఏమి చేస్తావు? వివిధ అంకెల సమాహారాలను విశదపరుస్తాను. గణిత ఉపాధ్యాయుడిగా విద్యార్థుల నిత్య జీవితంలో భాగంగా చేయవలసిన గణితం మనోగణితం. గణిత శాస్త్రంలో భావనల, సూత్రాల, నియమాల స్థిరీకరణకు తోడ్పడుతున్నది.
ఆవర్తన విధానము.
ఇంతటితో తొమ్మిదో పాఠం కూడా కంప్లీట్ అయిందండి. బిట్స్ మనం పూర్తిగా చూసుకున్నాం. మరికొన్ని అంశాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
కందిపప్పు తెస్తే తెస్తాను, మిగిలిన తెస్తే తేమంటున్నాను.